హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి అయితే పాపలకొండ దగ్గర అయితే వచ్చాను చూడండి. ఎర్లీ మార్నింగ్ అయితే కొండ వైపు దగ్గర పొగ మంచు కప్పబడి వర్షం వచ్చి ఉండి తగ్గిపోయింది కానీ చాలా బాగుంటుంది లొకేషన్. పొగ మంచు కూడా బాగా సూపర్గా సో బ్యూటిఫుల్గా కనబడుతుందని అయితే నేను ఇక్కడ వచ్చాను చూడండి. బ్యాక్ సైడ్ అయితే చాలా బాగుంది కదా, ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తాను కెమెరా, ఒకసారి చూడండి. చూడండి, ఎత్తైన కొండలు అయితే అవే అనమాట. ఆ కొండల దగ్గర నుంచి అయితే మా ప్రాంతాల్లో ఈ మధ్య అయితే భయపెడుతున్నారు. ఎందుకు అనేసి అనుకుంటున్నారా? హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టడం వల్ల మా ప్రాంతాల్లో ఈ గిరిజన గ్రామాలు జల సమాధి అయిపోతాయని మేము ఈ మధ్య చాలా డిమాండ్ చేస్తూ పోరాటం, యుద్ధాలు చేస్తాం చూడండి. అవన్నీ మా గిరిజన గ్రామాలు అనమాట. చాలానే ఉన్నాయి చూడండి. అదంతా మా ఊరే చూడండి. ఇటు చూస్తే చాలానే గ్రామాలు ఉన్నాయి. పవర్ ప్రాజెక్ట్ కడితే మాత్రం మా ఏరియా 150 గ్రామాలు మొత్తం జల సమాధి అయిపోయే అవకాశాలు ఉంటాయి చూడండి. ఎత్తైన కొండలు చూడండి. ఆ కొండలపై వైపు నుంచి అయితే చాలా గడ్డి ఉంటుంది. మేమైతే ఈ కొండలు ఉండడం వల్లే ఆ కొండని నమ్ముకుని అయితే చాలా బతుకుతున్నాము. అక్కడైతే మేత మేయించడానికి కొండకు తీసుకెళ్ళిపోతాం గొడ్లు అవన్నీ, మేకలు అవన్నీ చూడండి. ఎత్తైన కొండపై నుంచి చూస్తే లొకేషన్ చూడండి. ఎత్తైన కొండలు, తర్వాత కిందన రోడ్డు ఇవి ఉన్నాయి అనమాట చూడండి. ఈ భూమిని అయితే వదిలేసి ఎక్కడ వెళ్ళిపోతాం? మాకైతే భూమి వేరే దగ్గర అయితే ఇక్కడ ఉన్నట్టుగా బతకలేమనేసి మేము ఈ మధ్య అయితే భయపడుతూ బతుకుతున్నాము. ఇంకా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఆగే వరకు అయితే చాలా యుద్ధాలు పోరాటాలు చేసి అయితే తీరుతాం అనేసి ఈ మధ్య అయితే మొన్న పెద్ద మహాగర్జన మీటింగ్ అయితే ఏర్పాటు చేసాం అనమాట. ఇటువంటి వీడియోస్ చాలానే మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి.